మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్జీ గారిని, మేడం గారిని, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ సిచ్యువేషను, గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉండేది, 15 ఇయర్స్ బ్యాక్ ఏ విధంగా ఉండేది, గడిచిన 1 దశాబ్దాల కాలంగా ఎవరైతే ఈ ఆవేదన వ్యక్తం చేశారో, sincere Congress party leaders and cadre in the state of Andhra Pradesh ఎవరైతే వారు ఆవేదన వ్యక్తం చేశారో వారు ఖచ్చితంగా నిర్లక్ష్యానికి గురి కాబడ్డారన్న విషయం, ఇది వాస్తవం అన్న విషయాన్ని ఇది చెప్పాలి. దాన్ని నేను బాధ్యతగా, ఇది ఒక గురుతరమైన బాధ్యతగా నేను భావించి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాల్సిన దిశగా మేమందరం అడుగులు వేస్తామని, ఇందులో వ్యక్తిగత ప్రయోజనం కానీ వ్యక్తిగత స్వార్థం కానీ లేదు. మా అందరికీ ఉన్న ఏకైక స్వార్థం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవటం. మా అందరికీ ఉన్న ఏకైక స్వార్థం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడటమే తప్పితే వేరే వ్యక్తిగత ప్రయోజనం, వ్యక్తిగత స్వార్థం లేదని తెలియజేసుకుంటూ, ఇక్కడికి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వచ్చారో వివిధ జిల్లాల నుంచి వారు పడే అష్ట కష్టాలని ఈరోజు నా ముందు వివరించడం జరిగింది. మీ అందరికీ నేను ఒకే మాట చెప్తున్నాను, మీ ఆవేదనను ఖచ్చితంగా నేను ఏఐసిసి ముందర ఉంచుతానని మీకు తెలియజేసుకుంటున్నాను. సో నేను ఈ రోజు నుంచి ఆ ప్రక్రియలో భాగంగా నా అపాయింట్మెంట్స్ కోసం నేను ప్రయత్నించుకొని రాహుల్జీ ముందర, మల్లికార్జున ఖర్గే గారి ముందర, మేడం సోనియా గాంధీ గారి ముందర ఖచ్చితంగా మీ ఆవేదన నేను వారి ముందు ఉంచుతానని, దీనికి ఒక సాల్వేషన్ వస్తుందని ఖచ్చితంగా ఏఐసిసి దీనిలో this is the high time for AICC to involve. AICC ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే ఇటువంటి సిన్సియర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కాంగ్రెస్ పార్టీ కనుక కోల్పోయినట్లయితే కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకుంటుందన్న విషయాన్ని నేను మేడం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి ముందు ఉంచుతానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
ప్రస్తుత సమన్వయ కమిటీ పెట్టినప్పుడు ఆ విశ్వాసాన్ని మీరు
ఇప్పుడు this meeting itself indicates. ఇప్పుడు ఈ మీటింగ్లో ఏం చెప్పారు, చాలా మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా చెప్పారు, మేము నిర్లక్ష్యానికి గురి కాబడ్డాం, కాంగ్రెస్ పార్టీ దశాబ్దన్నర కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో లేనప్పుడు మేము జైలు పాలయ్యాం, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని తిరిగాం, మేమందరం నిర్లక్ష్యానికి గురి కాబడ్డాం వారు చెప్పడం జరిగింది. అది వాస్తవం అని కూడా నేను అంటున్నాను, ఎందుకంటే ఎగ్జాంపుల్స్తో సహా వాళ్ళు నా ముందర ఈరోజు ఇచ్చారు. సో అది వాస్తవం.
రాష్ట్రంలో ఆ నాయకత్వ మార్పును కోరుకుంటున్నారా?
డైరెక్ట్గా ఇది నాయకత్వ మార్పు కోరుకోవటం కానీ కాదు, ఏఐసిసి ఇన్వాల్వ్ అవ్వాల్సిన సమయం. అదే మీరు మళ్ళీ నాకు క్రాస్ ఎగ్జామ్ నాయకత్వం కోల్పోయి ఆ నాయకత్వం ఎవరికో కావాలని కాదు, ఎవరు నాయకులు అయినప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టపడే కార్యకర్తలను, లీడర్ను గుర్తించాల్సిన బాధ్యత ఏఐసిసి పైన ఉంది, ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ పైన ఉంది. దాన్ని ఒకసారి గుర్తు తేవటం కోసం ఈ మీటింగ్. కానీ నాయకత్వాన్ని మార్చేసి ఆ నాయకత్వాన్ని ఇంకొకరికో ఇంకొకరికో కట్టబెట్టండి అన్నది మా డిమాండ్ కానే కాదు. నాయకత్వాన్ని మార్చాలా, కంటిన్యూ చేయాలన్న the decision AICC will take the decision. We are not the people to judge whether she continues or discontinue అనేది మేము మా ఉద్దేశమే కాదు అది. So thank you.